Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఉచిత పాఠ్య పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లో గల విద్యానికేతన్ హై స్కూల్ పరిధిలో ఉచిత పాఠ్య పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శ్రీ గణేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు నంది కంటి రవి, సంతోష్ యాదవ్, ఏ బాపురావు, ముదిరాజ్ కలిసి విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలు పంపిణీ చేశారు. రైతులకు రుణమాఫీ చేసిన సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
జర మీరు అంతా సైడ్ జరగాలిగా.
నాకు అన్న వెంకటేశ్వర ఇవాళ జరగాల, ఇట్లా వీ షేప్లో వచ్చిన అందరూ కనబడతారు, అందరు కనబడతారు.
ఓకే, చెప్పండి. మై నా పేరు K Xavier, correspondent of Vidyaniketan High School. And you know that that నేను స్కూలు నలభై రెండు సంవత్సరాల నుంచి నడుపుతున్నా సో సక్సెస్ఫుల్లీ. పాత బిల్డింగ్ తీసివేసి కొత్త బిల్డింగ్ పిల్లల కోసం అని ఏర్పాటు చేశాను. ఇప్పుడు ఈ సందర్భం ఏమిటంటే మన శ్రీ గ గణేష్ గారు ఎమ్మెల్యే కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీస్ మా స్కూల్కు వచ్చడము, పిల్లలకు పైగా పేద పిల్లలకి పుస్తకాలు ఇవ్వడం అనేది సమర్పించారు. మాకు చాలా సంతోషం. ఆయన చూపిన దయ దాక్షిణ్యము పేదలకు ఇలా సహాయం చేస్తే ఎవరైనా సరే, ఏ ప్రభుత్వమైనా సరే చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఆశీర్వదిస్తారు. కాబట్టి మా స్కూల్లో మీరు వచ్చినట్లయితే మేము చేయవలసిన సహాయం మేము చేస్తూ మీ పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుతాం. ఎందుకంటే నలభై రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న స్కూలు, అంత ట్రైన్ టీచర్స్ పెట్టి ఉన్నాం. ఏదంటే అలా అడపా తడప అనే టీచర్లు పెట్టి స్కూళ్ళు నడపడం జరుగుతూ ఉంటుంది ఈ సమయంలో. కానీ డబ్బు ఎంతైనా కానీ ఖర్చు చేసి పిల్లలకు మంచి చదువు ఇవ్వాలనే సంకల్పం మాకుంది. అందుచేత ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే, మీరందరూ సంతోషపడి మా స్కూల్లో చేర్పించినట్లయితే ఇటువంటి సహాయం కూడా మీకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పెద్దలు ఈ దినం ఈ దినం నాకు వచ్చి వచ్చి ఈ పుస్తకాలు ఏర్పరిచి ఇచ్చిన విధానాన్ని బట్టి మా స్కూళ్ళలో కొంతమంది నాలుగు పిల్లలు చాలా పేద పిల్లలు, వాళ్ళకు మేము మనవి చేసుకొని అతనికి నోటీస్ కూడా ఇచ్చాము. ఆయన సానుకూలంగా దీనికి తప్పక ఇస్తాడని చెప్పుకున్నాడు. కాబట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. కాబట్టి మీరు మీ పిల్లల్ని భవిష్యత్తు కోసం మా స్కూల్లో చేర్పించాలని మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎటు చూసినా కూడా పండుగ వాతావరణం ఉంది. ఎందుకంటే నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న రైతులందరూ ఎవరైతే లోన్లు తీసుకున్నారో వారందరికీ లక్ష రూపాయలు ఏకకాలంగా వాళ్ళకి డిపాజిట్ చేయడం అయింది, వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. ఇది భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇంతవరకు ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ జరగలేదు. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుంది. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు వ్యవసాయం అనేది భారం కాదు, వ్యవసాయం అనేది లాభం విధంగా, వ్యవసాయం అనేది ఒక పండుగలాగా అందరూ వ్యవసాయకులందరూ వ్యవసాయం చేసుకునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి ఈరోజు గతంలో ఎలక్షన్లో హామీలు ఇచ్చినంత ఈరోజు హామీ కూడా నెరవేర్చడం జరిగింది. ఏ ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ అయినా రైతు రుణమాఫీ, దాన్ని కూడా నిన్న లక్ష రూపాయలు, మిగతా లక్ష రూపాయలు కూడా ఆగస్టు ముప్పై తారీఖు లోపల కూడా ప్రతి ఒక్కరికి డిపాజిట్ చేసి చరిత్రలో నిలువబడబోతుంది. ఎందుకంటే మన భారతదేశానికి రైతు లేకుంటే అన్ని విధాల కష్టము, రైతు సంతోషంగా ఉంటే దేశం సంతోషంగా అంటే ఉద్దేశంతో ఏ నిర్ణయం అయితే, ఏ హామీలు అయితే కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందో, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు తీసుకుంటారో అది శిలాఫలకంలాగా, శిలాశాసనంలాగా ఉండే విధంగా ఈరోజు ఉంది అనే ఉద్దేశాన్ని నిదర్శనం ఈ యొక్క రైతు రుణమాఫీ. ఆనాడు సోనియా గాంధీ గారు కూడా తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఆకాంక్షిస్తుందని తెలిసి ఆ రోజు రాష్ట్రం ఇచ్చిర్రు. రాష్ట్రం ఇచ్చే ముందు కూడా ఆంధ్రప్రదేశ్ ఇలా ఓడిపోతాం, ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ప్రభుత్వం రాదు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా అటు ఇటు అవుతుంది, కానీ ప్రభుత్వాలు ముఖ్యం కాదు, పార్టీ రూలింగ్ రావడం ముఖ్యం కాదు, ప్రజల సంక్షేమం శ్రేయస్సు వాళ్ళ ఆకాంక్షనే ముఖ్యం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారానికన్నా ప్రజల సంక్షేమం శ్రేయస్సుకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తారనే నిదర్శనం ఈరోజు ఈ యొక్క రుణమాఫీ. అందే అదే కాకుండా ఇంకొక మంచి రోజు ఏంటంటే మా సంతోష్ గారు, సంతోష్ యాదవ్ గారు కూడా ఇక్కడ స్కూల్లో చిన్నపిల్లలు చదువుకున్న వాళ్ళకి అందరికీ ఉచితంగా పుస్తకాలు కూడా పంపిణీ చేయడం చాలా సంతోషకరమైన విషయం. మేము కూడా కాంగ్రెస్ ఈ పార్టీ ఎమ్మెల్యేగా సంతోషిస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరూ సీఎం గౌరవ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేసి కృతజ్ఞత వ్యక్తం చేస్తున్నారు. మేము కూడా ఈరోజు ఈ టీంలో ఉండడం, ఈ ప్రభుత్వం ఉండడం చాలా గర్వించే విధం. కాబట్టి వారికి రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రేవంత్ అన్న గారి నాయకత్వం.